రేపు సోమవారం, అలానే karthika pournami కూడా. అయితే ఈ karthika pournami రోజు illu thudiche nitilo కేవలం ఇవి veyyandi chalu. eka మీ illantha dabbuతో నిండిపోతుంది. ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తి సానుకూలంగా ప్రవర్తిస్తారు. మీకు అందరూ అనుకూలంగా మారుతారు. ఇంట్లో ఉన్న దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. అయితే ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై మూడు శోభకృత్నామ సంవత్సరం కార్తీక మాసం సోమవారం, విశేషించి కార్తీక మాస శుక్లపక్ష pournami తిథి మధ్యాహ్నం రెండు నలభై ఆరు గంటల వరకు ఉంటుంది. అలానే రేపు సోమవారం karthika pournami రోజు చంద్రుడు కృత్తికా నక్షత్రానికి దగ్గరగా ఉండటం చేత ఈ మాసానికి కార్తీక పూర్ణిమ అని పేరు వచ్చింది. అదేవిధంగా karthika pournami కేదారేశ్వర వ్రతం వంటివి ఆచరించాలని చంద్రునికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు అని karthika pournami రోజున అవి విశేషించి ఈ సంవత్సరం karthika pournami సోమవారంతో కలిసి రావడం అత్యంత పుణ్యఫలమని చెబుతున్నారు పండితులు. ఇక అంతేకాకుండా పురాణాల ప్రకారం త్రిపురాసుర అనే రాక్షసుడు ఈ karthika pournami రోజునే సంహరించాడు అని చెబుతున్నాయి వేదశాస్త్రాలు. అదేవిధంగా ఈ రోజున చేసే శివారాధనకు ఎంతో పుణ్యం ఉంటుంది. అలానే జ్వాలాతోరణం వంటివి దర్శించుకోవడం వలన శివుని యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. karthika pournami రోజు మహావిష్ణువు మత్స్యావతారం దాల్చిన దాల్చినని మత్స్యపురాణం చెబుతున్నది. అలానే ఈ karthika pournami రోజునే దత్తాత్రేయుని యొక్క జననం జరిగిందని, karthika pournami రోజునే ఈ దత్తాత్రేయుడు జన్మించాడు అని జననం జరిగిన రోజు karthika pournami అని చెప్పబడింది. ఇలా శివుడికి ప్రీతికరమైనటువంటి కార్తీక మాసంలో కలిగే శివ ప్రియకరమైనటువంటి సోమవారం రోజు ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై మూడున karthika pournami మరియు కార్తీక సోమవారం కలిసి రావడం శివానుగ్రహం పొందడానికి, పుణ్యార్చన కలగడానికి అత్యంత విశేషమైనటువంటి రోజుగా చెబుతున్నారు వేద పండితులు. ఈరోజు అంటే karthika pournami రోజు పుణ్యనదులు అయినటువంటి గంగా, యమున, కృష్ణ, గోదావరి వంటి నదులలో కావచ్చు, లేదా సముద్రమునందు కావచ్చు, లేదా స్వగృహములలోనైనా భక్తి శ్రద్ధలతో సంకల్ప సహితంగా కార్తీక స్నానాన్ని ఆచరించాలి. ఈరోజు శివాలయాల్లో లేదా గోశాల లే నదీ ప్రవాహంలో కానీ స్నానం ఆచరిస్తే మంచి ఫలితం కలుగుతుంది అని చెబుతున్నారు పండితులు. అంతేకాదు, నది ప్రవాహం లేనివారు ఇంట్లో సొంత గృహములోనైనా సరే pournami గడియలలో స్నానం ఆచరించాలి. అదేవిధంగా ఈ కేదారేశ్వర వ్రతం వంటి వ్రతాలను కూడా చేయాలి. ఆలయాలలో లేదా ఇంట్లో ఉసిరికాయ దీపాలను వెలిగించాలి. ఉపవాసము లేదా నర్తకము ఆచరించుట మంచిది. జ్వాలాతోరణం వంటివి జరపడం, దర్శించుకోవటం చాలా విశేషం. ఈ రకంగా కార్తీక pournami రోజు ఎవరైతే ఆచరిస్తారో అటువంటి వారికి శివానుగ్రహం తప్పకుండా లభిస్తుంది, అభిష్టిద్ధి కలుగుతుంది. అటువంటిది పుణ్యము, జ్ఞానము వాటి ద్వారా మోక్షము కలుగుతాయని ప్రముఖ పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, కార్తీక మాసంలో పొరపాటున కూడా ఇలా చేయవద్దు, అశుభానికి దారి తీస్తాయని కూడా పండితులు వివరిస్తున్నారు. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దీపం పెట్టేందుకు సరి అయిన నియమం ఉంది. ఈ నియమం అందరికీ తెలియదు కాబట్టి దీపం వెలిగించేటప్పుడు తరచూ పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఈ తప్పుల వల్ల దీపం వెలిగించిన పూర్తి ప్రయోజనం పొందలేరు. హిందూ ధర్మాలలో దీపం వెలిగించటం చాలా ప్రత్యేకం. అంతేకాదు, ప్రతి పండగకు దీపాలు ఉంటాయి. అందులో కార్తీక మాసం అంటే చాలా పవిత్రతగా ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ప్రత్యేకమైనటువంటిదే దీపం. ఇప్పుడు కార్తీక మాసం నడుస్తుంది. ఈ మాసంలో రేపు సోమవారం, అలానే కార్తీక pournami. అందుకే ఈ సమయంలో దీపం వెలిగించడం వల్ల ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయి. చాలా ముఖ్యమైనదిగా చెబుతున్నారు పండితులు. అలానే కార్తీక దీపం నాడు మన ఇంట్లలో చాలా ప్రదేశాలను దీపాలతో అలంకరిస్తూ ఉంటాము. ఈ రోజున దీపం వెలిగించడం వల్ల అనేక ప్రయోజనాలు చేకూరుతాయని విశ్వాసం. కార్తీక మాసంలో ఇంటిని దీపాలతో అలంకరించడమే కాదు, ఇక తెలిసి తెలియక కొన్ని చిన్న చిన్న తప్పులు కూడా చేస్తూ ఉంటాము. అవి ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. పద్ధతి ప్రకారం దీపం అనేది వెలిగించకపోతే మీరు అనేక నష్టాలకు గురవుతారు అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. అయితే మీరు అనేక నష్టాల నుండి బయట పడాలి అంటే సరి అయిన సమయాలను సరి అయిన నియమాలు పాటించి దీపాలు పెట్టాలి. ఎలా అంటే, స్వచ్ఛమైన దీపం అంటే గతంలో కాల్చిన వత్తి లేదా నూనె లేకుండా శుభ్రమైన దీపం. పాత కాలిన దీపాన్ని పూర్తిగా నీటితో శుభ్రం చేసి దీపాన్ని వెలిగించాలి. పాత దీపాన్ని వెలిగించకూడదని గుర్తుంచుకోండి. అంటే నిన్న కాల్చిన దీపాన్ని వత్తిని మళ్ళీ ఈరోజు కూడా అలానే కాలుస్తూ ఉంటారు చాలామంది. అలా చేస్తే పుణ్యం దక్కదు అంటున్నారు పండితులు. అలానే దీపాన్ని వెలిగించడానికి ఇత్తడి, రాగి, మట్టితో చేసిన దీప ప్రమిదలు మాత్రమే వాడాలి అని, ఇది ఉత్తమమైనది, పవిత్రమైనదిగా పరిగణించబడుతుందని, అందువల్ల ఇతర లోహాలతో చేసిన దీపాలను ఉపయోగించవద్దు, ప్రయోజనం ఉండదు అని శాస్త్రం వివరిస్తుంది. ఇత్తడి దీపంలో దీపం వెలిగించినప్పుడు వత్తి, నెయ్యి లేదా పువ్వులు, బియ్యం, పూల రేకులు వేసి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించిన దీపం వెలిగించడానికి నెయ్యి, అలానే ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను వాడి దీపాన్ని వెలిగించాలి. చాలామంది తమకు తెలియకుండానే అన్ని దేవతల ముందు రకరకాల దీపాలు వెలిగిస్తారు. కొన్ని నూనెలు దీపాలు కొన్ని ప్రత్యేక రోజులు, తేదీలు దేవతలకు మాత్రమే అంకితం చేయబడ చేయబడ్డాయి. తెలియకుండా దీపం వెలిగించడానికి ఉపయోగించవద్దు. ఈ కార్తీక మాసం చాలా పవిత్రమైనటువంటిది. దీపాలు వెలిగించే ముందు పైన చెప్పిన విషయాలు గుర్తుంచుకొని దీపాలను వెలిగిస్తే శుభం కలుగుతుంది. ఇక రేపు కార్తీక సోమవారం, అలానే pournami కూడా. ప్రతి ఒక్కరూ ఇల్లుని శుభ్రం చేసుకుంటూ ఉంటారు, చెయ్యాలి కూడా. ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో ఆ ప్రదేశంలోనే లక్ష్మీదేవి ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. అందుకే ప్రతి పండక్కి ఇల్లుని శుభ్రం చేసుకోవటం ఆనవాయితీ. ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి illantha కూడా దీపాల కాంతులు, ధూపాల సువాసనలతో వెలిగిపోవాలి. అప్పుడే లక్ష్మీదేవితో పాటు సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. మరి రేపు illu thudiche nitilo ఏది వెయ్యాలి అంటే ముందుగా ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు, రెండు పాల చుక్కలు, రెండు తులసీ దళాలతో పాటు కొంచెం పచ్చ కర్పూరాన్ని కూడా వేసి ఇల్లుని తుడిచండి. ఇలా చేయటం వల్ల విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, పరమశివుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.